Welcome to Rathnas Recipes. మేము ఈరోజు రెండు రకాల రిఫ్రెషింగ్ summer drinks చేసి చూపిస్తున్నాము. సమ్మర్ వచ్చింది కదా, మీరు కూడా ఇట్లా చల్ల చల్లగా హెల్తీగా ఉండే డ్రింక్స్ ట్రై చేయండి. ఇది చిల్డ్ lemon sorbet, ఇది వచ్చేసి watermelon juice. రెండు చాలా ఈజీగా చేసుకునే, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో సబ్జా సీడ్స్ తీసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో పుదీనా ఆకులు, చక్కెర, సాల్ట్, బ్లాక్ సాల్ట్, నిమ్మకాయ పిండుకోవాలి. దీంట్లోకి కొన్ని నీళ్ళు పోసుకొని మొత్తం మిక్సీ మంచిగా పట్టుకోవాలి. ఇట్లా వచ్చిన దాన్ని ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి ఇంకొక బౌల్లో. ఆ మిక్సీ గిన్నెలోనే కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో షుగరు, సాల్ట్, కొంచెం కారం పొడి వేసుకొని కొంచెం అట్లా కలుపుకొని ఒక గ్లాస్ ఎడ్జ్కి ఇలా నిమ్మకాయని రుద్దుకోవాలి. ఇప్పుడు దానికి అదంతా షుగరు, సాల్ట్, కారం అంటునేటట్టు అట్లా చేసుకోవాలి. ఇంకో గ్లాస్ కూడా అట్లనే చేసుకోవాలి. ఇప్పుడు రెండిట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని కొన్ని నిమ్మకాయ దెబ్బలు వేసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ మనకు అట్లా అవుతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సర్బత్ ఉంది కదా, దాన్ని ఈ గ్లాసులో పోసుకోవాలి. ఇలా పోసుకొని రెండిట్లో సబ్జా సీడ్స్ అనేది వేసుకోవాలి. అంతే, ఇంకా అయిపోయినట్టే. కొంచెం మిక్స్ చేసుకుంటే మనకి ఈజీగా చేసుకునే చిల్డ్ lemon sorbet అయిపోయింది. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా కూడా చేయొచ్చు దీన్ని. మీరు కూడా ఇట్లానే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
నెక్స్ట్ వాటర్మెలన్ జ్యూస్కి వాటర్మెలన్ ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక మిక్సీలోకి వేసుకోవాలి. మేము ఇక్కడ ఒక హాఫ్ వాటర్మెలన్ యూస్ చేస్తున్నాం. దీంతోపాటు కొన్ని పుదీనా ఆకులు, షుగర్, కొంచెం సాల్ట్, బ్లాక్ సాల్ట్ కొంచెం, నిమ్మకాయ, కొన్ని నీళ్ళు పోసుకొని ఇదంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల సీడ్స్ అన్నీ దాంట్లో పైకే వస్తుంది. ఇప్పుడు గ్లాస్లో కొన్ని చిన్నగా కట్ చేసుకున్న watermelon pieces, ice cubes, chaat masala కొంచెం, మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ గ్లాస్లోకి పోసుకోవాలి. దానిపైన ఇంకొన్ని వాటర్మెలన్ పీసెస్ వేసుకొని పుదీనాతో గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్టు. ఇంకొకటి అదే వాటర్మెలన్ చిన్న పీసులు వేసుకొని ఐస్ క్యూబ్స్ కొన్ని, సబ్జా సీడ్స్ వేసుకోవాలి, చాట్ మసాలా, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న watermelon juice. దీనిపైన మళ్ళీ వాటర్మెలన్ పీసెస్ వేసుకొని ఇంకొన్ని సబ్జా సీడ్స్ వేసుకుంటే అండ్ పుదీనాతో గార్నిష్ చేస్తే watermelon juice కూడా అయిపోయింది. రెండు చాలా ఈజీగా చేసుకునేవి రిఫ్రెషింగ్ summer drinks. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సమ్మర్ స్పెషల్ వీడియోతో రేపు వస్తాము. Thank you. Bye.